నమస్తే, నేను ఇందు. ఏపీ రాజకీయాల్లో liquor scam పెను దుమారం రేపిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో రాజ్ కసిరెడ్డితో పాటు Raj Kasireddy driver and gunmen ని కూడా సిట్ విచారణ చేసినట్టు తెలుస్తుంది. అయితే తెలంగాణలోని సూర్యాపేటలో కొన్ని కోట్ల డబ్బులు అయితే చేతులు మారినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, మరి ఏపీ రాజకీయాల్లో liquor scam ఒక సంచలనంగా మారిన విషయం మనకు తెలిసిందే. అలాంటిది కర్త కర్మ క్రియగా రాజ్ కసిరెడ్డి గారిని అయితే అరెస్ట్ చేశారు. అలాగే రాజ్ కసిరెడ్డి గారి డ్రైవర్ అండ్ గన్మెన్ ని కూడా సిట్ అయితే విచారణ చేసింది. అయితే ఈ నేపథ్యంలో తెలంగాణ సూర్యాపేటలో అయితే కొన్ని కోట్ల డబ్బులు అయితే చేతులు మారాయి అంటూ కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏమంటారు మేడం దీని గురించి?
నిన్ననే నేను చెప్పాను, ఇప్పుడు హైదరాబాద్ నుంచి డబ్బు వచ్చింది అంటే రాజ్ కసిరెడ్డి మొత్తం లెక్కలంతా హైదరాబాద్లో చూశారు అన్నప్పుడు హైదరాబాద్ నుంచే మొత్తం డబ్బు వెళ్ళింది అంటే మరి చెక్ పోస్ట్ దగ్గర ఎవరు పట్టించుకోలేదా? ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర బార్డర్స్ అక్కడ ఉంటుంది కదా చెక్ పోస్ట్, మరి చెక్ పోస్ట్ దగ్గర అంత విచ్చలవిడిగా ఇంత డబ్బు ఎలా వెళ్ళింది? తర్వాత ఇందులో కేసీఆర్ హస్తం ఏంటి? కేసీఆర్కి తెలిసే జరిగి ఉంటుంది కదా, ఎందుకంటే జగన్ కేసీఆర్ స్నేహితులు కాబట్టి. గతంలో 2019లో జగన్ గెలవడానికి 1000 కోట్లు కేసీఆర్ పంపించారని తెలుస్తుంది మనకి. అప్పుడు కూడా విచ్చలవిడిగా డబ్బు వెళ్ళింది. అంటే అక్కడ వేరే గవర్నమెంట్ ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఆ టైంలో కేసీఆర్ పంపించగలిగారంటే ఇప్పుడు పంపించడం పెద్ద విషయం కాదు కదా. సో తెలంగాణ ప్రభుత్వానికి తెలిసే ఇవన్నీ జరిగాయి. సో రాజ్ కసిరెడ్డి ఎందుకంటే మొదటి నుంచి ఇతనెవరు విజయసాయి రెడ్డి కూడా అంతా కర్త కర్మ క్రియ లిక్కర్ స్కామ్లో రాజ్ కసిరెడ్డి అని చెప్పారు. ఇప్పుడు మనకి అన్నీ కూడా అదే విధంగా నడుస్తున్నాయి. మొత్తం మీరు చూసుకుంటే కనుకైతే రాజ్ కసిరెడ్డి ఈ డబ్బుల వ్యవహారం చూడడం, సాయంకాలం వేసి అసలు ఎంత లావాదేవీలు జరిగాయి, ఆ అనూష అనే అమ్మాయి ఆయనకి చెప్పటం, ఆయన మళ్ళా దాన్ని మిగతా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం, దాన్ని ఎలా పంపించాలి అని గోవిందప్ప బాలాజీ తెలియజెప్పడం, ఇవన్నీ జరిగాక ఫైనల్గా ధనుంజయ రెడ్డి దాన్ని ఏ రకంగా పంపించారు అంటే ధనుంజయ రెడ్డి ద్వారా వెళ్ళిందా, లేదా ధనుంజయ రెడ్డి ఫైనల్గా క్లియరెన్స్ ఇచ్చాక రాజ్ కసిరెడ్డి ద్వారా వెళ్ళిందా, కృష్ణమోహన్ రెడ్డి పాత్ర ఏంటి, ఇవన్నీ కూడా ఆల్రెడీ నడుస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఇవాళ రాజ్ కసిరెడ్డి డ్రైవరు, గన్మ్యాను వాళ్ళు ఇందులో ప్రమేయం ఉంది. వీళ్ళ ద్వారా ఒక ఎంపీ డ్రైవర్కి ఇంకో ఎంపీ సహాయకుడు, వీళ్ళందరూ కూడా ఇందులో ఉన్నారు. తర్వాత శ్రీకాకుళానికి చెందిన ఒక ఏఎస్ఐ గిరి మొత్తం నడిపించాడు. ప్రతిసారి అతను వాహనంలో వచ్చాడు. ఈ క్యాష్ వీళ్ళు ఎలా తీసుకెళ్లారంటే అట్టపెట్టెల్లోనూ సంచుల్లోను, గోను సంచుల్లోనూ తీసుకెళ్లి సూర్యాపేట దగ్గర వాహనాలు మార్చారు.
ఆ వాహనాలు కూడా అంటే ఈ ఒక వాహనం నుంచి ఇంకో వాహనానికి అలా మార్చారా, ఎన్ని వాహనాలు ఉపయోగించారు అనేది కూడా ఇప్పుడు ప్రత్యేక దర్యాప్తు బృందం దాని మీద దృష్టి పెట్టింది. సో ఇవాళ విచారణ గిరిని పిలుస్తారు, ఆ రజనీకాంత్ అన్న అతన్ని పిలుస్తారు, ఇంకొక అతన్ని పిలుస్తారు, మొత్తం ముగ్గురిని పిలిచి విచారిస్తున్నారు. ఇప్పుడు మీకు ఇందులో నిన్న కూడా ఎవరో అసలు లిక్కర్ స్కామే లేదు, మీరందరూ దీని గురించి మాట్లాడుతున్నారేంటి అని మాట్లాడుతున్నారు. liquor scam లేకపోతే ఇవాళ వీళ్ళు మొత్తం 8 కోట్లు వెళ్ళింది ఇద్దరు ఎంపీలకి, ఒక సిట్టింగ్ ఎంపీకి, తర్వాత ఒకళ్ళు కొత్తగా నిలిచిన ఎంపీకి ఉత్తరాంధ్రలో.
ఓకే.
అంటే అక్కడ టీడీపీ ఎంపీ చాలా బలంగా ఉండడంతో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టడానికి రాజ్ కసిరెడ్డి హైదరాబాద్ నుంచి డబ్బు పంపించాడు. అంటే చూసుకోండి, మీకు ఇద్దరు ఎంపీలకి 8 కోట్లు వెళ్ళింది అంటే ఒక్కొక్కళ్ళు మనం చెప్పినట్టుగా ఎన్ని వేల కోట్లు వీళ్ళు ఖర్చు పెట్టారు టోటల్గా. ఎవరు వైసీపీ వాళ్ళు గెలవడం కోసం ఇంత ఖర్చు పెట్టి 11 సీట్లకి పరిమితం అయ్యారు. నిన్న ఆయన వచ్చేసి ఆ గంజాయి బ్యాచ్ని ఆయన పరామర్శించేసి మొన్న, నిన్ననేమో ఒక వెన్నుపోటు దినం అని, మీరు వెన్నుపోటు ప్రజల్ని పొడిచి మీరే మళ్ళా వెన్నుపోటు దినం అని మీరే చేసుకున్నారు. అంతా అటర్ ఫ్లాప్ అయింది. రోజా లాంటి వాళ్ళు చెవుల్లో పూలు పెట్టుకుని అసలు ఎంత అసలు చీప్గా ఉందంటేనండి, మీరు చూసారు శ్యామలేంటో మాట్లాడుతుంది, అసలు ఎంత అర్థం పర్థం లేకుండా ఉందంటే. అంటే వీళ్ళు ముందు సాక్షి పేపరు ఛానల్ చూడడం మానేసి ఆంధ్రజ్యోతి, ఏబిఎన్, తర్వాత ఈనాడు, ఈటీవీ, TV5 ఇలాంటివి చూస్తే అసలు ఏం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో, ఈ ప్రభుత్వం ఏం చేస్తోంది అనే దాని మీద ఒక అంటే క్లియర్ కట్గా వాళ్ళకి సమాచారం అందుతుంది. ఒక పేపరే చదవడం వల్ల వీళ్ళందరూ కూడా బావిలో కప్పల్లాగా అయిపోయి నిన్న ప్రజల ముందుకు వచ్చి అభాస్ పాలయ్యారు. కాబట్టి ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే మొత్తానికి liquor scam అయితే ఖచ్చితంగా ఉంది. లిక్కర్ స్కామ్లో ఈ నలుగురు 4 స్తంభాల్లాగా ఇందులో పిల్లర్స్ లాగా ఉండి జగన్మోహన్ రెడ్డికి సహాయం చేశారు. మొత్తం డబ్బు జగన్మోహన్ రెడ్డికి వెళ్ళింది. ఆ పెద్ద శక్తి ఆయనే, ఆ బిగ్ బాస్ ఆయనే, అది అందరికీ క్లియర్గా అర్థమవుతుంది. సో నిన్నను చంద్రబాబు నాయుడు గారు నన్ను అరెస్ట్ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలా అని అడిగారు. అంటే దాని అర్థం అరెస్ట్ చేయరని కాదు, అంటే చాలా మందికి అది అర్థం కాలేదు. ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు నన్ను అరెస్ట్ చేశారని తొందరపడి ఆయన ఊరికి అరెస్ట్ చేయించడం ఇది కాదు మన ఈ ప్రభుత్వం ఉద్దేశం. చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. ఆయన నిజంగా తప్పు చేస్తే లిక్కర్ స్కామ్లో ఆయన కనుక ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఆయన ఆటోమేటిక్గా అరెస్ట్ అవుతారు అని చంద్రబాబు నాయుడు గారి ఉవాచ అనమాట. ఎందుకు చెప్తున్నామంటే అంటే క్లారిటీ ప్రజలకు ఉండాలి కదా. ఏదో ఏంటి చెయ్యరా, ఇంకా చెయ్యరా, ఇంకా చెయ్యరా, ఎందుకు చేయట్లేదు, 100 క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇప్పుడు చేసేసి వాళ్ళు వెంటనే బయటికి రావడం కాదు కదండి. ఇప్పుడు వెళ్ళాక మొత్తం ఎవిడెన్స్లతోటి వెళ్ళాక ఇప్పుడు ప్రతిదీ వాళ్ళు ఆడియో వీడియో రికార్డింగ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే రేపొద్దున కోర్టులో ప్రవేశపెట్టాలంటే అన్ని క్లియర్గా ఉండాలి కాబట్టి. సో ఇవాళ రాజ్ కసిరెడ్డి విషయంలో రాజ్ కసిరెడ్డి ఇందులో ఎంత పాత్ర ఉంది అనేది మరోసారి మనకి నిరూపణ అవుతుంది.
సో మేడం, మనం చూసుకుంటే ఫైనల్ విచారణలో అయితే రాజ్ కసిరెడ్డి గారు దయచేసి నన్ను వాళ్ళ పేర్లు అడగవద్దు, నేను చెప్పను, వాళ్ళ పేర్లు చెప్తే నేను అవుటే అంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఏ రకంగా చూడొచ్చు మేడం దీన్ని?
మీకు గిరి సేమ్ ఇదే మాట చెప్పారు. నేను కనుక ఈరోజు విషయం చెప్పానంటే నేను ఎవరు అని ఎవరి పేరు చెప్పినా కూడా, ఎంత అమౌంట్ అని నేను చెప్పినా కూడా మరు నిమిషం నేను ఉండను అని గిరి అన్నారు. అదేవిధంగా రాజ్ కసిరెడ్డి కూడా నేను కనుక బిగ్ బాస్ ఆ శక్తి ఎవరు అని నేను పేరు బయట పెడితే మరుక్షణం నాకు అదే ఆఖరి రోజు అవుతుంది అన్నారు. అంటే వీళ్ళందరినీ ఎంత భయపెట్టి, ఇప్పుడు మీకు క్లియర్గా ఒక విషయం అర్థమై ఉండాలండి. నేను మొదటి నుంచి చెప్తూ వచ్చాను ఈ మాట. అంటే వీళ్ళందరి ఇన్వాల్వ్మెంట్ ఏ రకంగా అయ్యి ఉంటుందంటే వీళ్ళని కుటుంబ పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ పరంగా కావచ్చు, వీళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి నువ్వు ఇది చెయ్యకపోతే నీ సంగతి తేలుస్తామని జగన్మోహన్ రెడ్డి తన మనుషుల చేత బెదిరించి వీళ్ళని ఇందులో ఇన్వాల్వ్ చేయించుంటారు. అందుకని విజయసాయి రెడ్డి వాటికి లొంగలేదు కాబట్టి విజయసాయి రెడ్డి తెలివిగా బయట పడగలిగాడు. ఏది ఏమైనా కూడా పడ్డాడు ఆయన బయటకి. కానీ రాజ్ కసిరెడ్డి, తర్వాత ధనుంజయ రెడ్డి అండ్ then Krishnamohan Reddy, Govindappa Balaji వాళ్ళు ఇరుక్కున్నారు. వాళ్ళంటే కానీ ఇంతలా ఊహించలేదు ఎవరు కూడా. సరే తప్పు చేశాము, ఈ ప్రభుత్వం ఇంకో 30 ఏళ్ళు ఉంటుంది అనుకున్నారు కదా. 30 ఏళ్ళు అంటే తర్వాత ఎవరుంటారు ఎవరుండరు ఎవరికీ తెలియదు. సో కాలం గడిచే కొద్దీ కేసు చెదలు పడుతుంది కదా, సో ఇంకెవడు పట్టించుకోలే అనుకున్నారు. వాళ్ళు ఊహించలే ఇంత జరుగుతుందని.
సో మరి మేడం, అంటే గోవిందప్ప బాలాజీ గారు ఒక ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేస్తారు. ఆయన యాక్చువల్గా ఆయనకి గవర్నమెంట్కి సంబంధించి ఎలాంటి సంబంధం లేదు. అలాంటిది గోవిందప్ప బాలాజీ గారు స్వయంగా ఆయన కొత్త కార్లు తీసుకొని కొత్త కార్లు స్వయంగా ఆయనే డ్రైవ్ చేస్తూ తాడేపల్లి ప్యాలెస్కి అయితే కొన్ని సరఫరా చేశారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఏమంటారు మేడం?
ఉండొచ్చు. ఇప్పుడు ఆయన ఆర్థిక లావాదేవీలు చూశారు. ఆయన శాశ్వత డైరెక్టర్ ఎవరికి? భారతీరెడ్డి గారి కంపెనీలో. భారతీరెడ్డి గారు స్వయంగా తెచ్చుకుంది ఆవిడ్ని. తెచ్చుకున్నాక ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి ఉన్నట్టే గోవిందప్ప బాలాజీకి కూడా డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది కదా. ఇప్పుడు మొన్నటి వరకు విజయసాయి రెడ్డి కూడా ఉండి ఉంటుంది కదా, నెంబర్ 2 A2గా ఉన్నాడు కదా ఆయన. సో వీళ్ళందరికీ ఏంటంటే ఒక సర్టన్ ఇది వరకు వాళ్ళకి they can go and they can handle things అనమాట. సో ఆ రకంగా ఈయన సొంతంగా కారు పెట్టుకుని ఈయనే డ్రైవ్ చేసుకుని, డ్రైవర్కి మళ్ళీ తెలుస్తాయి కదా విషయాలు. ఇప్పుడు ఇవాళ ఒక డ్రైవరు, ఒక సహాయకుడు, ఒక గన్మ్యాన్ వీళ్ళ ద్వారానే బయటకు వచ్చిందిగా, ఒక కానిస్టేబుల్ వల్ల. సో ఇది రాకూడదని ఆయన తెలివిగా తనే డ్రైవ్ చేసుకుని వెళ్ళి ఆ ముడుపులు ఏవైతే ఉన్నాయో, లేదో ఆ లావాదేవీలు ఏవైతే ఉన్నాయో ఏం చేయాలి, ఎలా పంపించాలి, ఇగో మీరు ఈ రకంగా చేయించండి అని మొత్తం ఆ రూట్ మ్యాప్ లాగా ఈయన ఇచ్చాడనమాట గోవిందప్ప బాలాజీ. అది ఇప్పుడు డొల్ల కంపెనీలు పెట్టి ఎలాగైతే విజయసాయి రెడ్డి తను గొప్పవాడిని చేశాడో, ఇప్పుడు డొల్ల కంపెనీల ద్వారానే ఈ గోవిందప్ప బాలాజీ కూడా జగన్మోహన్ రెడ్డికి డబ్బులు వచ్చేలా చేశాడు.
ఓకే.
అంటే ఈ లిక్కర్లో వీళ్ళు మొత్తం క్యాష్ అండ్ క్యారీ పాలసీలో వీళ్ళంతా కూడా డిజిటల్ ఏమీ చేయకుండా ప్రతి రూపాయి క్యాష్ తీసుకుని ఆ గోను సంచిలో వచ్చిన డబ్బుల్ని డొల్ల కంపెనీల ద్వారా వాళ్ళు పంపించి అది మొత్తానికి ఫైనల్గా అక్కడికి ఆ క్యాష్ వెళ్ళిపోయింది. కానీ మీరు క్యాష్ ఏ రూపంలో పంపించినా వీళ్ళకి లెక్క తెలుస్తుంది కదా, ఈడీకి కానీ సిబిఐకి కానీ లేకపోతే సిట్కి కానీ.
అవును.
మీరు అంత బుర్ర లేకుండా ఎలా ఉన్నారు అంటే పుస్తకాల్లో ఉండేది బట్టి పడ్డం సరిపోదు, లోక జ్ఞానం కావాలి అనేది ఇక్కడ వీళ్ళకి అర్థం అవ్వాలి. మనం తప్పు చేసినప్పుడు పట్టుకోడలే అంటే ఈ రోజుల్లో మామూలుగానే పూర్వకాలంలోనే పట్టుకునేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగాక is it big thing కాదు కదండి. ఎవరైనా ఏదైనా పట్టుకోగలరు, పట్టించగలరు. సో ఇవాళ సిట్యువేషన్ ఇది. కాబట్టి వీళ్ళందరూ భయపడుతున్నారు మీరు అన్నట్టుగా. ఎంత భయపడినా నిజం చెప్పక తప్పదు. మీకు రక్షణ ఇస్తామని వాళ్ళు కూడా హామీ ఇచ్చారు ఆ గిరికి కూడా. నువ్వు మొత్తం చెప్పు అంటే కొంతమంది 3.5 కోట్లు ఇచ్చామని ఒకళ్ళు ఒప్పుకున్నారు. ఇంకొంతమంది మాకు తెలియదండి ఎంత అమౌంట్ అని తెలియదు ఇచ్చామని చెప్పారు. మొత్తానికి 8 కోట్లు అయితే ఎలక్షన్ ఫండ్ కింద వెళ్ళింది ఈ liquor scam నుంచి.
ఓకే.
సో ఇవాళ నెక్స్ట్ ఫర్దర్గా ఏం జరుగుతుంది అనేది మనకు తెలుస్తుంది.
ఓకే మేడం, నమస్తే.
Thank you.